హాయ్ అండి, హలో. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకి ఇలా. ఈరోజు ఏమిటంటే మీషో చాలా మంచి ప్రోడక్ట్ అండి. నిజంగా నిజంగా అంటే నిజమండి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు కూడా ఏదో చిన్న చిన్న ఆశలు ఉంటాయి కదండి. ఆ ఆశలు ఇలా తీర్చుకోవడానికి మనం మంచి ప్రోడక్టేనండి. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. చూడండి, స్టాండ్ అండి, మొబైల్ స్టాండ్. నేను వీడియో చేయబట్టి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటికీ ఎందుకులే వేస్ట్, చాలామంది మా ఫ్రెండ్స్ అయితే కొనుక్కున్నారండి. నేను కొనుక్కుందామని కూడా నేను అంటే డబ్బులు లేకని కాదండి, ఎందుకో నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదండి. మీషో వచ్చిన తర్వాత చిన్న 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 చిన్నవి కూడా మనకి చిన్న కాస్ట్ అంటే మనకు తగ్గ కాస్ట్, మనం ఒక రూపాయి మనం ఒక వస్తువుకు పెడుతున్నామంటే ఆ రూ ఆ వస్తువు మనకు ఉపయోగం ఉంటేనే పెడతామండి, అంతే కదా. ఏమో అండి, నాకు నచ్చింది. నిన్న మన లైవ్కి కూడా వచ్చి అడిగారు ఆ స్టాండ్ ఎంత అయింది అని. చాలా తక్కువ అండి, నూట డెబ్బై తొమ్మిది రూపాయలేనండి ఆ స్టాండు. నేను తక్కువ ఖర్చు అయితే ఎక్కువ ఖర్చు అయితే పెట్టనండి, తక్కువ ఖర్చులోనే ఏదైనా చూసుకుంటా. మధ్యతరగతి జీవితాలు ఎలా ఉంటాయంటే అండి, అన్నీ కొనుక్కోవాలనే ఉంటుంది, కానీ మనకి తగ్గ వరకే ఖర్చులు పెట్టుకోవాలండి. ఓ అని ఖర్చులు పెట్టుకొని దేహి అని ఒకరిని ఒక రూపాయి అడిగి అవసరమే ఉందండి. మనకున్న దాంట్లోనే సర్దుకుపోయి బ్రతకాలి. అంటే మరీ మనం అంత భోజనానికి కూడా లేనోళ్ళం కాదండి. అలా అని ఒకరి దగ్గర చేయి చాచి అడిగే అంత లేదండి. ఎందుకంటే ఆత్మాభిమానం కలవాళ్ళు ఎవరైనా ఒక ముద్ద అన్నం పెట్టాలని ఎవరు ఎదురు చూడరండి. కష్టపడి బ్రతకాలనే ఉంటుంది నాకైతే. ఎవరిది ఎలా ఉంటుందో నాకు అనవసరం అండి. నాకైతే ఎవరైనా ఒక్క రూపాయి ఇచ్చినా కూడా మనం ఆ రూపాయికి వాళ్ళకి ఏం విలువ, మనం వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకోవాలంటే మనకి.